ఈరోజు మనకి తేజకి ఇంకా ప్రేరణకి మధ్య గొడవ దోశ గురించి జరుగుతుంది కదా, అది సరిగ్గా చూపిలా, నేను చెప్తాను ఏం జరిగిందో, లైవ్ చూసాను. సో టేస్టీ తేజకి వాళ్ళు నిద్ర లేసిన దగ్గర నుంచి ఆకలి ఉంటుంది అబ్బాయికి. సో నేను ఇవాళ త్వరగా తింటాను అంటాడు. అంటే మామూలుగా తను అందరికీ దోశలు వేసి, కిచెన్ డిపార్ట్మెంట్ కాబట్టి అందరికీ దోశలు వేసిన తర్వాత వాళ్ళు తినిన తర్వాత తింటారనమాట వీళ్ళు. కానీ వాళ్ళు ఆకలి వేస్తుంది తింటాను అంటాడు. సరే అనేసి ఈరోజు ఏంటి మనిషికి రెండు దోశలు అనమాట. సో టేస్టీ తేజ తను రెండు దోశలు తినేస్తాడు. అక్కడ విష్ణు ఉంటుంది, విష్ణు విష్ణు కూడా రెండు దోశలు ఉంటాయి కదా, అమ్మాయి ఒకటి తింటుంది. సరే నీ దోశ నాకు అంటే సరే తీసుకో అంటది. టేస్టీ తేజ వెళ్ళి ఇంకో ఎక్స్ట్రా దోశ ఇయ్యి అని ప్రేరణను అడుగుతాడు. ఎక్స్ట్రా దోశ అంటే vishnupriya దోశ అనమాట, అదేమి ఎక్స్ట్రా దోశ కాదు. ప్రేరణ డ్యూటీ ఏంటి, మనిషికి రెండు వేయాలి. సో విష్ణుప్రియకే రెండు వేసింది అనుకో, అమ్మాయి ప్లేట్లో నుంచి తీసుకుంటే అప్పుడు ఏం మాట్లాడలేదు కదా ప్రేరణ. సో మనిషికి రెండు అన్నట్టుగా vishnupriya దోశ వేయమని వెళ్తాడనమాట. అప్పుడు ఆ అమ్మాయి nikhilని పిలుస్తుంది, nikhil రా నీకేస్తా దోశ అనేసి. nikhil ఏమంటాడు, వాడికి వేసాయి, వాడికి అయిపోయిన తర్వాత ఒకేసారి నేను రెండు దోశలు తింటాను అంటాడు. అప్పుడు తేజ అంటాడు, వాడే ప్రాబ్లం లేదని చెప్తున్నాడు కదా, నీకేంటి ప్రాబ్లము, నిఖిలే నన్ను తినమంటున్నాడు కదా, నువ్వు వెయ్యి అంటే నువ్వు కిచెన్ డిపార్ట్మెంట్ అయ్యి ఉండి ఎక్స్ట్రా దోశలు ఎలా అడుగుతావు అంటాడు. అది ఎక్స్ట్రా దోశ ఎలా అవుతుంది, అది vishnupriya దోశ కదా అని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈ లోపల అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి అవినాష్ని పిలుస్తుంది ఈ అమ్మాయి, పిలిచి రా అవినాష్, వాడు ఎలాగో ఎక్స్ట్రా దోశ తీసుకున్నాడు, నీకు కూడా ఎక్స్ట్రా దోశ వేస్తాను అంటాడు. అవినాష్ ఇక్కడ చాలా క్లారిటీగా చెప్తాడు, ప్రేరణ ఇది ఎక్స్ట్రా దోశ కాదు, ఇది yashmi దోశ, నువ్వు నాకు ఎక్స్ట్రా వేయట్లేదు, ఇది yashmi దోశ అని క్లారిటీగా చెప్తాడు. సో అప్పుడు అంటదనమాట తేజ, మీరు కిచెన్ డిపార్ట్మెంట్ అయి ఉండి మీరు ఇలా చేయొచ్చు అంటే, అప్పుడు అవినాష్ మళ్ళీ అడుగుతాడు, సి ఇవి ఎక్స్ట్రా దోశలు కాదు, ఇవి yashmi దోశ vishnupriya దోశ అన్నట్టు చెప్తారు. అది అయిపోయిన తర్వాత టేస్టీ తేజ vishnupriya దగ్గరికి వెళ్ళి ఆమె ఏంటి ఇట్లా మాట్లాడుతుంది, నీ దోశ ఏమంటే అంటే ఆమెకేముంది ప్రాబ్లము, నేను ఓకే చెప్పాను కదా అని vishnupriya vishnupriya లాంగ్వేజ్లో చెప్తుంది. అప్పుడు తే తేజ అంటాడనమాట, నేను ఇన్ని రోజులు పద్నాలుగు మందికి టిఫిన్ పెట్టిన తర్వాతే నేను తినేవాడిని, ఈ రోజు నాకు ఆకలి అవుతుంటే నేను అడిగాను, అందులో తప్పేముందంటే కరెక్టే, కొంచెం ఎంపతి ఉండాలి కదా ప్రేరణకి అని vishnupriya అంటది. అక్కడ నాకు ప్రేరణ అదే రాంగ్ అనిపించింది. ఎందుకంటే నిన్నే వాళ్ళ హస్బెండ్ వచ్చి ఈ కిచెన్ డిపార్ట్మెంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు పట్టించుకోవద్దు అని చెప్పాడు. పైగా తేజ ఏమంటున్నాడు, ఆ అబ్బాయి ఏమి ఎక్స్ట్రా అడగట్లేదు, ఆ అమ్మాయి vishnupriya నాకు వద్దనింది, అదే అబ్బాయి నాకు వేయమంటున్నాడు, అందులో ఏముంది వేస్తే అయిపోతుంది కదా, నిఖిల్కే వేయాలన్న పంతం ఎందుకు. అక్కడ నాకు కొంచెం ప్రేరణ అదే రాంగ్ అనిపించింది అనమాట. ప్రేరణ ఇట్లా ఇలాంటి దగ్గరే ఆ అమ్మాయి గేమ్ పోగొట్టుకుంటుంది అనిపిస్తుంది. ఇకపోతే టేస్టీ తేజ ఇంకొక సీన్ కూడా మనకి సరిగ్గా చూపించలే, అది లైవ్లో కూడా సరిగ్గా చూపిలే. ఏంటంటే అక్కడ టేస్టీ తేజ కూర్చొని బాధపడుతూ ఉంటాడు, ప్రేరణ వస్తుంది అనమాట. ప్రేరణ వచ్చేసి మాట్లాడినట్టుంది, పేరెంట్స్ వస్తారులే నువ్వు బాధపడొద్దనో ఏదో మాట్లాడినట్టుంది. ఆ అబ్బాయి అక్కడి నుంచి ఇప్పుడు నేను మాట్లాడలేను ప్రేరణ వెళ్ళిపో అంటే, ఆ సిచ్యువేషన్లో ప్రేరణ ఏం చేసి ఉండాలంటే, అబ్బాయి డల్గా ఉన్నాడు, చాలా లోలో ఉన్నాడు, వదిలేసి వచ్చేసి ఉంటే అయిపోయిండేది. కానీ అమ్మాయి ఏమంటది, నేను నీకు హోప్ ఇద్దామనే కదా, నిన్ను కన్సోల్ చేద్దామనే కదా అన్నట్టుగా మాట్లాడుతుంది. అది నాకు కూడా కరెక్ట్గా తెలియదు ఎవరిది తప్పని. బట్ ఆ అబ్బాయి అంటాడు వద్దు ప్రేరణ ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు. సో దానికి ఆ అమ్మాయి హర్ట్ అవుతుంది అనమాట.
సో బేసిక్గా ప్రేరణకి తేజకి పడట్లేదు, చాలా రీజన్స్ ఉన్నాయి. తేజ అయితే అన్ని పాయింట్స్ ప్రేరణ గురించి కలెక్ట్ చేస్తున్నాడు. ప్రేరణకి మండే స్పాట్ పెట్టేశాడు. అంటే ఏంటి, ఇప్పుడు తేజ నామినేషన్ ఎలా ఉంటుందంటే ముందుగానే ఒక ఒక పర్సన్ అనుకుంటాడు, ఆ పర్సన్కి ఇవ్వాల్సిన పాయింట్స్ అన్నీ మైండ్లో అనుకుంటాడు. సో ఇప్పుడు నేను ఈ పాయింట్ చెప్తే అవతల వైపు నుండి డిఫెండింగ్ ఏమొస్తుంది అని ఆలోచిస్తాడు. ఆ డిఫెండింగ్కి మళ్ళీ నేను ఎలా డిఫెండ్ చేయాలని ఆలోచిస్తాడు. ఆ రకంగా ప్రేరణకైతే మొత్తం స్క్రిప్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాడు, స్పాట్ అయితే పెట్టేశాడు. మండే నామినేషన్స్లోకి వస్తే తేజ డెఫినెట్గా ప్రేరణని తీసుకొస్తాడు. అట్ the same time ప్రేరణకు కూడా తేజ నచ్చట్లేదు, తేజాని కూడా ఆ అమ్మాయి నామినేషన్లోకి తేబోతుంది, తేజాని కానీ gautham కానీ. తేజ తేజ గురించి నబీల్ దగ్గర చెప్తూ ఉంది, వాడు ఎందుకు అలా చేస్తాడు అది ఇది అన్నట్టుగా. సో తేజాని ప్రేరణ కూడా నామినేషన్లోకి తెస్తుంది. ప్రేరణని కనుక తేజ గారిని నామినేషన్లోకి తెస్తే అది ప్రేరణకే డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే ఈ అబ్బాయి ఎలా కావాలంటే అలా తిప్పుతాడు నిజంగా yashmi చెప్పినట్టు. ఎందుకంటే మొన్న గుడ్డేసిన దాంట్లో తప్పు ఆ అబ్బాయిది, ఫస్ట్ ఎవరేశారో వాళ్ళదే తప్పు, దాన్ని మొత్తం తప్పంతా yashmi అన్నట్టుగా పోర్ట్రే చేసి yashmi నామినేషన్లోకి తీసుకొచ్చాడు. సో తేజ దగ్గర ఆ టాలెంట్ ఉంది. సో తను స్ట్రాటజీ అది తను బాగా డిఫెండ్ చేసుకోగలడు, తను ఏమైనా అనగలడు అనమాట. చూడాలి ప్రేరణ ఎలా డిఫెండ్ చేసుకో, ప్రేరణ దగ్గర కూడా డిఫెండింగ్ టాలెంట్ ఉంది, చూడాలి మరి తను ఎలా డిఫెండ్ చేసుకోగలదు ఈ సిచ్యువేషన్ అని. బట్ తేజ అయితే పెట్టేశాడు స్పాట్ ప్రేరణకి నామినేషన్స్లో. అదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.